చామంతి రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ ఏం జరిగిందో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చామంతి రజ రథసప్తమి రోజు కావడంతో ప్రేమ్తో పూజ చేపించాలని నిర్ణయం తీసుకుంటుంది. ప్రేమ్కు ఉన్న గుండె మీద ఉన్న గాయాలు తొలగిపోవాలని రాజమణిహారాన్ని దేవుడు ఎదురు ఉన్న పూలల్లో అడుగున దాచిపెట్టి ఆ కిరణాలు ప్రేమ్ మీద పడేలా చూడాలి అని చూస్తుంది చామంతి. ఇక ప్రేమను తీసుకొచ్చి పూజ చేపిస్తూ ఉంటుంది చామంతి. ఇదంతా గమనించిన రోజా, నాకు తెలియకుండా రాజమణిహారాన్ని నీ దగ్గర దాచిపెట్టుకున్నావా అని అనుకుంటూ ఉంటుంది. ఇన్నాళ్ళ నుంచి రాజమణిహారం నేను ఎక్కడ ఉందా అని వెతుకుతుంటే అది నీ దగ్గర ఉందా అని అంటుంది. ఇప్పుడు చూడు నేను ఎలా ఆడుకుంటానో అని అనుకుంటూ ఉంటుంది. ఇక రోజా వెంటనే రమాదేవి దగ్గరకు వెళ్తుంది. అత్తయ్య గారు అత్తయ్య గారు మీతో మాట్లాడాలి అని రోజా రమాదేవికి విషయం చెప్తూ ఉంటుంది. ఆ కంగారు చూసి రమాదేవి ఏం జరిగింది అని అడుగుతుంది. పైన చామంతి ప్రేమతో ఏదో పూజ చేపిస్తుంది అని చెప్తుంది. ఆ పూజలు అవి చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది. అసలే ప్రేమ్ చామంతిని మర్చిపోలేక తెగ బాధపడుతున్నాడు. ఈ పూజలు వ్రతాలు వల్ల ఇంకా ఇంకా చామంతికి దగ్గరవుతాడేమో ప్రేమ్. మనం వాళ్ళని ఎంత విడదీయాలని చూస్తున్నా దైవశక్తి మాత్రం వాళ్ళని కలుపుతుందేమో అని రమాదేవికి లేనిపోయినవన్నీ చెప్తూ ఉంటుంది రోజా. ఇక రమాదేవి ఒక్కసారిగా ఆ చామంతి నా పర్మిషన్ లేకుండా పైన ప్రేమ్తో పూజలు చేపిస్తుందా అని ప్రేమ్ దగ్గరికి బయలుదేరుతారు. ఇక వెళ్ళి చూడాలి అని చామంతి దగ్గరికి బయలుదేరుతుంది హడావుడిగా రమాదేవి. ఏం జరుగుతుందా అని చూడటానికి రమాదేవి వెనకమాలే రోజా కూడా వస్తుంది. చామంతి ప్రేమ్ ఇక ఇద్దరు పూజ చేస్తూ ఉంటారు. రమాదేవి వాళ్ళ దగ్గరికి రాగానే, చంద్రిక ఏం జరుగుతుంది ఇక్కడ? చామంతి ప్రేమ్తో పూజ ఎందుకు చేపిస్తుంది అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు చంద్రిక ఇలా అంటూ ఉంటుంది, బాబుకి గాయాలైనాయి కదమ్మా, ఆ గాయం తగ్గటానికి పూజ చేపిస్తున్నాం అని చెప్తూ ఉంటుంది. ఇది ప్రేమ్ ప్రేమ్ బాబు కోసమే చేపిస్తున్నామమ్మా, మరి వేరే ఏ ఉద్దేశమూ లేదు అని చెప్తుంది చంద్రిక. గాయం అయితే గాయానికి మందులు వేసుకోవాలి కానీ డాక్టర్ ఇచ్చినవి పూజలు చేస్తే తగ్గుతాయా అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. అప్పుడు చామంతి ఖచ్చితంగా తగ్గిపోతుంది అమ్మగారు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు రమాదేవి, ఎలా తగ్గుతుంది? నీ దగ్గర ఏమన్నా మాయలు మంత్రాలు ఉన్నాయా? నువ్వు మంత్రాలు ఏమన్నా నేర్చుకున్నావా? నువ్వు మంత్రాలు చెప్పగానే దేవుడు వచ్చి ఏమన్నా వాటిని తీసేస్తాడా గాయాల్ని అని రమాదేవి మాట్లాడుతూ ఉంటుంది. లేకపోతే వీటన్నిటికీ మించి నీ దగ్గర ఏమన్నా అతీత శక్తులు ఉన్నాయా? ఇక రోజా చూపు మొత్తం ప్లేట్లో ఉన్న రాజమణిహారం వైపే ఉంటుంది చూపు మొత్తం. అప్పుడు చామంతి, ఎలా తగ్గుతుందనేది నేను మీతో చెప్పను, అందరూ ఒకసారి కళ్ళు మూసుకోండి అని చెప్తుంది. అప్పుడు రమాదేవి కోపంగా, ఏయ్ ఏంటే నాకే ఆర్డర్లు వేస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది చామంతిని. ఇక అక్కడికి హర్ష కూడా వస్తాడు. ఎందుకు రమా చామంతిని తిడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు చామంతి ఏమనిందని ఎందుకలా అరుస్తున్నావు? ప్రేమ్ గాయాలు మానిపించడానికే కదా చామంతి చేస్తున్నవి కూడా అని అంటూ ఉంటాడు. ఎందుకలా చామంతిని చీటికి మాటికి తిడుతూ ఉంటావు? చామంతి ఏదైనా తప్పు చేస్తే తిట్టావంటే దానికి ఒక మీనింగ్ ఉంటుంది, కానీ ఏ పని చేసినా తప్పే అంటే ఎట్లా?
అది శాడిజం అవుతుంది. నువ్వు రోజు రోజుకి చాలా ఘోరంగా తయారవుతున్నావు రమ అని హర్ష అంటూ ఉంటాడు. పూజ చేస్తే తప్పేముంది, తప్పేమీ లేదు అని హర్ష, అమ్మ చామంతి నువ్వు పూజ జరిపించు అని అంటాడు. ఇక చేసేదేమీ లేక రమాదేవి సరేలే పూజ అంటుందిగా అని ఇక అందరూ కళ్ళు మూసుకొని సూర్యభగవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. ఇక అలా వాళ్ళు కళ్ళు మూసుకోగానే చామంతి, దేవుణ్ణి మనం ఏం కోరుకున్నా జరుగుతుందమ్మా, గాయాలు తగ్గిపోవాలన్నా మనసులో ఏదైనా కోరికలు ఉన్నా అవన్నీ తప్పక నెరవేరుతాయి అని చామంతి చెప్తూ ఉంటుంది. ఇక గాయాలైనా కోరిక ఏదైనా మనకి తీరని కోరికలైనా తీరాలి అంటే అది కళ్ళు మూసుకొని పదకొండు సార్లు ఓం నమో సూర్య భగవతే నమః అని అనాలి అని చామంతి వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కళ్ళు మూసుకొని ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. ఇక అలా కళ్ళు మూసుకున్నప్పుడు చామంతి పూలల్లో ఉన్న రాజమణిహారాన్ని సూర్యభగవానుడికి చూపించి దానిని ప్రేమ్కి ఉన్న గాయాల వైపు చూపిస్తుంది. ఆ కిరణాలు ప్రేమ్ ప్రేమ్ మీద పడి ఇక అలా ప్రేమ్ ప్రేమ్ మీద సూర్యకిరణాలు పడగానే ప్రేమ్ గాయం తగ్గిపోతూ ఉంటుంది. ఇక రోజా కళ్ళు తెరిచి చూసేసరికి చామంతి తన చేతిలో ఉన్న రాజమణిహారాన్ని డాబాపై నుంచి విసిరేస్తుంది. ఇక రోజా కళ్ళు తెరవగానే ఏ ఇప్పుడు ఏం చేశావు అని చామంతిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు చామంతి నేనేం చేశాను అంటుంది. నేనేం చేయలేదే, ట్రేలో ఉన్న పూలు సూర్యుడికి చూపించి దేవుడి మీద విసిరాను అని చెప్తుంది. అప్పుడు రోజా, ఏ నువ్వు నాటకాలు ఆడొద్దు, నువ్వేదో ఇసిరేసావు అని అంటుంది. అప్పుడు చామంతి, రోజమ్మ మీ దగ్గర దాచిపెట్టడానికి ఏముంది, నేనేదో విసిరేశాను అంటున్నారు కదా, సరే మీరు కిందకి వెళ్ళి చూసుకోండి, మీకైతే కనపడుతుంది కదా నేనేదన్నా విసిరేస్తే. ఇక రోజా ఆ మాట అనగానే కిందకి పరుగు పరుగున వెళ్ళి చూస్తుంది. కానీ అక్కడ ఏమీ కనిపించదు. అక్కడ కేవలం అక్షింతలు, దేవుడికి అర్పించిన పూలు మాత్రమే ఉంటాయి. పైకి వచ్చి పూలు ఉన్న ట్రేలల్లో వెతుకుతుంది. ఏమీ కనపడకపోయేసరికి చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది రోజా. చంద్రిక ప్రేమ్ వైపు ఉన్న గాయం చూసేసరికి ఆ గాయం మానిపోయి ఉంటుంది. అప్పుడు చామంతితో ఇలా అంటూ ఉంటుంది, చామంతి నువ్వు చేసిన పూజ చాలా పవిత్రమైన పూజ, ప్రేమ్ గాయం మానిపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చంద్రిక ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడు ఇక హర్ష కూడా చామంతితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ చామంతి, నీ నిస్వార్థమైన మనసే నా ప్రేమ్కి గాయం మీద నుంచి రక్తం రాకుండా కాపాడుతుందమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడు హర్ష, ఏంటి రమా నువ్వు నీ గురించి నీ ఆస్తుల గురించి కోరుకోవటం అయిపోయిందా అని అంటూ ఉంటాడు. ఇక హర్ష రమాదేవిని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. రమాదేవి వెళ్తూ వెళ్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏదో గాయాలు తగ్గిపోతాయి అన్నారు కదా అని నేను కూడా దేవుణ్ణి ప్రార్థించాను, అంతేకాకుండా ఏ కోరికలు కోరుకున్నా తీరతాయంది కదా, అందుకనే నేను అలా చేయాల్సి వచ్చింది. నా ఆస్తి, నా అందం, నా హోదా ఎప్పటికీ నాతోనే ఉండాలి అని వెళ్తూ వెళ్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. ఇక రోజా రాజమణిహారం ఇది ఏ మొక్కల్లోనో దాచి ఉంటుంది అని మొక్కలు పూల కుండీలన్నీ వెతుకుతూ ఉంటుంది. అప్పుడు చామంతి, అక్క ఏం వెతుకుతున్నావు అని అడుగుతుంది రోజాని. మరోసారి రోజా, నిజం చెప్పవే, రాజమణిహారం ఎక్కడ దాచావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు చామంతి, రాజమణిహారమా, ఓ పెద్దమ్మగారు నాకిచ్చిందా అని అంటూ ఉంటుంది. అది ఉండాల్సిన చోటే ఉందక్క, దాని గురించి నువ్వెందుకు కంగారు పడుతున్నావు?
అయినా చెప్పాను కదా, అది ఎవరికి దక్కాలో వాళ్ళకే దక్కుతుంది అని చామంతి అంటూ ఉంటుంది. ఆ రాజమణిహారాన్ని నా నుంచి నువ్వు తీసుకోవటం నీ తరం కాదులే, వెళ్ళి నీ పని చూసుకో అని అంటుంది. ఇక చామంతి ఫ్లాష్ బ్యాక్ గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. రోజా పరుగు పరుగున రమాదేవిని పిలుచుకురావడానికి ఎప్పుడైతే కిందకు వెళ్తుందో అదంతా గమనించిన చామంతి ఫోన్ తీసుకొని చామంతి చిట్టీకి మెసేజ్ పెడుతుంది. నేను ఇప్పుడు రాజమణిహారాన్ని పూజ అయిపోగానే కిందకి విసురుతాను, నువ్వు దాన్ని వెంటనే క్యాచ్ పట్టుకొని సీక్రెట్గా లాకర్లో దాచిపెట్టాలి అని రోబో చిట్టీకి మెసేజ్ పెడుతుంది. ఇక చామంతి పూజ అయిపోగానే పువ్వులతో సహా రాజమణిహారాన్ని కిందకు విసురుతుంది. ఇక చిట్టి దాన్ని క్యాచ్ పట్టుకొని చామంతి చెప్పినట్టుగా దాన్ని సీక్రెట్ లాకర్లో దాచిపెడుతుంది. ఇక అలా చామంతి రాజమణిహారాన్ని సీక్రెట్గా చిట్టీకి అందిస్తుంది. ఇక రోజా చేసేదేమీ లేక చాలా కోపంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ్ తనకైన గాయాన్ని, బ్లీడింగ్ తగ్గిపోయింది కానీ గాయం మార్క్స్ అయితే అలాగే ఉండిపోతాయి. ఇక వాటిని నిలబడి అద్దం ముందు చూసుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ్ ఇలా అనుకుంటూ ఉంటాడు, చామంతి నీ పూజల వల్ల రక్తం అయితే రాకుండా ఆపేశావు, గుండెలపైన ఉన్న నీ పేరును మాత్రం చెరపలేకపోయావు కదా చామంతి అని అనుకుంటూ ఉంటాడు. నా మనసులో ఉన్న ప్రేమ కూడా అంతే, ఎప్పుడు పోతుందో ఎప్పుడు మాయమవుతుందో ఎవరూ చెప్పలేరు. ఇక ప్రేమ్ అలా అనుకొని రూమ్ నుంచి బయటికి వస్తాడు. ఇక అప్పుడే ప్రేమ్ రావటం గమనించిన హర్ష ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకురా ప్రేమ్ ఆ అమ్మాయి గురించి ఆలోచించి ఇంకా బాధపడుతూ ఉంటావు? ప్రపంచంలో ఆ అమ్మాయి ఎక్కడ ఉన్నా ఆ అమ్మాయిని వెతికి పట్టుకొని నీ దగ్గరికి చేరుస్తాను అని నేను మాటిస్తున్నాను రా. నాకు కాస్త టైం ఇవ్వు, నేను నిషా వాళ్ళ ఫాదర్తో మాట్లాడాను, మీ పెళ్లి ముహూర్తాలకి ఇంకా నెల రోజులు టైం ఉంది అన్నారు. ఇప్పుడు మూడాలు ఉన్నాయి కాబట్టి దుర్ముహూర్తాల వల్ల నీ పెళ్ళి ఇప్పుడప్పుడే జరగదు, ఇంకా మనకి నెల నెల రోజులు టైం ఉంది, నీకు నచ్చిన నువ్వు ప్రేమించిన అమ్మాయిని ఎలాగైనా వెతికి పట్టుకుందాం అని చెప్తూ ఉంటాడు. కానీ నువ్వు ఇలా పిచ్చోళ్ళ ఉండటం నాకు నచ్చట్లేదు అని హర్ష మాట్లాడుతూ ఉంటారు. నీ మైండ్ డైవర్ట్ అవ్వాలంటే నువ్వు హ్యాపీగా కాలేజీకి వెళ్ళు, నువ్వు కాలేజీకి వెళ్తేనన్నా నీ మైండ్ డైవర్షన్ అవుతుంది. నా మాట విన్నానా, నేను నీ నాన్నను కదా, నా మాట విన్నానా అందుకే అని చెప్తూ ఉంటాడు హర్ష. సరే నాన్న, నువ్వు చెప్తున్నావు కాబట్టి నీ మాట ప్రకారమే నేను కాలేజీకి మళ్ళీ ఫ్యాకల్టీగా ఒక లెక్చరర్గా వెళ్తాను అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయిని తీసుకురావడం మాత్రం అసాధ్యం నాన్న అలా చెప్పి ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు హర్ష, రే నువ్వు అలా అనుకుంటున్నావు కానీ అది ఎప్పటికీ అసాధ్యం అవ్వదురా అని హర్ష అనుకుంటూ ఉంటాడు. నేను ఖచ్చితంగా ఆ అమ్మాయిని తీసుకొస్తానురా అని హర్ష మనసులో అనుకొని ఇక అక్కడి నుంచి హర్ష కూడా వెళ్ళిపోతాడు. ఇక ఉదయాన్నే చామంతి ప్రేమ్ కాలేజీకి వెళ్తారు. ఇక తన క్లాసెస్ ఫినిష్ చేసుకొని వెళ్ళిపోతుంటే చామంతి అదే టైంకి గుణ గుణ చామంతి దగ్గరకు వచ్చి, ఏంటి చామంతి మన పెళ్ళికి ఇంకా వన్ మంత్ టైం ఉందని ఆంటీ చెప్పారా నీకు అని అడుగుతూ ఉంటాడు. చామంతి మాత్రం గుణాతో ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు గుణ, ఏంటి చామంతి నా నుంచి నువ్వు ఎలా తప్పించుకోవాలి అనుకుంటున్నావు?
తర్వాత నా నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు. ఇనప సంకెళ్లతో నేను నీ జీవితంలోకి అడుగు పెడతాను. నిన్ను నా బానిసలా చేసుకుంటాను. ఎందుకంటే మీ నాన్న ప్రావ ప్రాణాలు కావాలి అన్నా, మీ నాన్న బ్రతికుండాలి అన్నా నువ్వు మేం చెప్పింది వినాలి కదా అని అనగానే గుణ వైపు ఒక్కసారిగా చామంతి కోపంగా చూస్తుంది. అలా చూస్తుండటంతో గుణ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఆంటీ చెప్పిన కండిషన్లు మర్చిపోయావా? మన పెళ్లి జరిగితేనే అక్కడ మీ నాన్న సేఫ్గా ఉంటాడు. నువ్వు మేం చెప్పినట్టు వింటేనే మీ నాన్న మీద పడ్డ నింద పోతుంది. లేదా నువ్వు నాతో ఇలానే ఉంటాను, ముభావంగా ఉంటాను, ఏదో సాధించుతాను అని కలలు కంటున్నావేమో. ఏం జరుగుతుందో తెలుసు కదా. నేను ఆంటీకి ఫోన్ చేస్తాను, ఆంటీ అక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీ నాన్న ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. చూడు, నన్ను బెదిరించారు, భయపెట్టారు, పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. కానీ ఇంకా ఇంకా బెదిరించాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను. నన్ను ఇంకా టార్చర్ పెట్టాలని చూస్తే మాత్రం అస్సలు బాగుండదు. మా నాన్న కోసమే నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాను కదా. చామంతి అలా అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రేమ్ నిలబడి ఉంటాడు. ఇక చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఆ ప్రేమ్ ఎప్పుడొచ్చాడు అని గుణ కూడా షాక్లో ఉండిపోతాడు. అంటే ఇన్ని నాళ్ళు నువ్వు పెళ్లి కొప్పుకుంది మీ నాన్న కోసమేనా? మీ నాన్న ప్రాణాలకి ఏదో జరుగుతుందనేనా నువ్వు అలా బిహేవ్ చేస్తున్నావు అని ప్రేమ్ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు చామంతి, బాబు అది కాదు అని నిజం చెప్పాలని ట్రై చేస్తూ ఉండటంతో గుణ చేయి పట్టుకొని బలవంతంగా లాక్కెళ్ళబోతూ ఉంటాడు. ఇక గుణాని ఒకే ఒక్క దెబ్బ కొట్టగానే గుణ అవతలకు వెళ్ళి పడతాడు. చామంతి, నేను ఇన్ని రోజులు నీ బాధ్యతలు పంచుకోవడానికి, నీ ప్రేమను పంచుకోవడానికి నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ నేను నీ కష్టాల్లో కూడా తోడుంటాను. మా అమ్మ ఏదో కండిషన్ పెట్టింది అని మీరు మాట్లాడుకుంటున్నారు. మా అమ్మ మీ ప్రాణాలు తీస్తుందని భయపడుతున్నావా? మా అమ్మకు సరైన సమాధానం చెప్పాలి అంటే ఏం చేయాలి మనం? సరైన ధైర్యం ధైర్యం చేయాలి. మనిద్దరం పెళ్లి చేసుకొని ఆ ఇంట్లో అడుగు పెడితే మా అమ్మ ఏం చేయగలదు చామంతి? మా అమ్మ అహంకారాన్ని అహంకారంతో తీయాలి అనుకుంటున్నాను. బాబు, మీరేమంటున్నారో నాకు అర్థమైంది. కానీ పెళ్ళంటే మా నాన్న అని స్లో అయిపోతుంది చామంతి. చామంతి నువ్వాగు, నేను మాట్లాడతాను అని ప్రేమ్ వెంటనే హర్షవర్ధన్కి కాల్ చేస్తాడు కాల్ చేస్తాడు. ఇక ప్రేమ్ చామంతి హర్షవర్ధన్ ఉన్న చోటికి వస్తాడు. జరిగిన నిజమంతా తెలుసుకొని రమాదేవి వల్లే ఇలా చామంతి పెళ్లికి ఒప్పుకోలేదు అన్న విషయాన్ని హర్ష తెలుసుకుంటాడు. ఇక రమాదేవి వల్లే గుణాతో పెళ్లికి ఒప్పుకుందని తెలిసి చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు హర్ష. ప్రేమ్ బాధను చూశాక కూడా నువ్వు ఇలా గుండెని రాయి చేసుకోవటం కరెక్ట్ కాదమ్మా, రామచంద్రకి ఏమీ కాకుండా నేను చూసుకుంటాను. నీకు మీ నాన్నంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, మీ నాన్నని నేను కాపాడుతాను. ఇక వెంటనే హర్షవర్ధన్ సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడతాడు.
ఇక హర్షవర్ధన్ ఫోన్ కలవగానే నేను రామచంద్రయ్యని అక్కడ ఉన్న జైలు నుంచి వేరే జైలుకు షిఫ్ట్ చేయమని ఒక అప్లికేషన్ పెట్టాను కదా, ఖచ్చితంగా తనకి లైఫ్ థ్రెడ్ ఉంది కాబట్టి మీరు మీరు వేరే జైలుకి షిఫ్ట్ చేయండి. ఇక హర్ష రామచంద్రయ్యని రమాదేవికి తెలియకుండా వేరే జైలుకి షిఫ్ట్ చేయిస్తాడు. ఇక అలా షిఫ్ట్ చేయించిన తర్వాత హర్షవర్ధన్ ప్రేమ్ని చామంతిని గుడికి తీసుకుని వెళ్తారు. పంతులు గారు ముహూర్తాలు ఉన్నాయా అనగానే ఇవాళ మాత్రం చాలా దివ్యమైన ముహూర్తాలు ఉన్నాయి అంటారు. ఇక పంతులు గారు దివ్యమైన ముహూర్తం ఇప్పుడు ఉంది అని అనడంతో హర్ష ప్రేమ్ని తాళి కట్టు అని తాళి కట్టిస్తాడు చామంతితో. ఇక అక్కడి నుంచి ఇద్దరిని తీసుకొని రిజిస్టర్ ఆఫీసుకు పోయి వాళ్ళ పెళ్ళిని రిజిస్టర్ చేపిస్తాడు. ఒకవేళ రమాదేవి ఏదైనా చామంతి మీద పగ తీర్చుకోవడానికి ప్రేమ్ భార్య చామంతి కాదని ఏదైనా కుట్ర చేస్తే ఈ సర్టిఫికెట్ ఉపయోగపడుతుందని ముందు ప్లాన్తో అలా చేస్తూ ఉంటాడు హర్ష. ఇక మ్యారేజ్ సర్టిఫికెట్ రావడం కోసం టైం పడుతుంది కదా, దానికి ఒక్కసారి అప్లై చేసి ప్రేమ్ని చామంతిని తీసుకొని ఇంటికి వస్తారు హర్ష. ఇక రమాదేవి ప్రేమ్ని చామంతిని చూడగానే షాక్ అయిపోతుంది. ఏం చేసావు హర్ష, వీళ్ళకి పెళ్ళి ఎలా జరిపించావు హర్ష అని అడుగుతూ ఉంటుంది. ప్రేమ్కి నిషాకి గుణాకి చామంతి కదా పెళ్లి జరగాల్సింది, ఏం మర్చిపోయావా చామంతి అనగానే హర్ష ఏం మర్చిపోలేదు రమా అని అంటూ ఉంటారు. తనేం మర్చిపోలేదు రమా, వాళ్ళ నాన్నకి ఎక్కడ నువ్వు ఏ హాని తలపెడతావోనని తను ఈ పెళ్ళికి ఒప్పుకుంది. అందుకనే నేను రామచంద్రయ్యని నీ కంటికి కనిపించని, నీ హోదా చూపించని చోటకి రామచంద్రయ్యని మార్చేశాను. ఒక పది రోజుల్లో ఆయన కోర్టు కేసు హీరింగ్కి వస్తుంది. రామచంద్రయ్య నిర్దోషిగా బయటికి వస్తారు. నీ ఇన్ఫ్లుయెన్స్ బీహార్లో పనికిరాదు కదా, ఇక నువ్వేం చేయలేవు రామా. చామంతి ప్రేమ్ భార్యాభర్తలని ఇదిగో కోర్టు కోర్టు అప్రూవ్ చేసిన మ్యారేజ్ సర్టిఫికెట్, మ్యారేజ్ రిసిప్ట్ నా చేతిలో ఉంది. ఇప్పుడు నువ్వు వాళ్ళని ఏమి చేయలేవు. వాళ్ళని భార్యాభర్తలుగా ఖచ్చితంగా నువ్వు ఒప్పుకోవాల్సిందే. అయినా నీ ఒప్పుకోవడంతో నాకు పని లేదు. హర్ష, అమ్మ చామంతి నువ్వు కుడికాలు పెట్టి లోపలికి పదమ్మా అని హర్ష చెప్తూ ఉంటాడు. ఇక అలా చామంతితో కుడికాలు ముందు పెట్టించి రమాదేవికి పెద్ద ట్విస్ట్ ఇస్తాడు హర్ష. ఈరోజు ఎపిసోడ్ రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ ఎపిసోడ్ రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.